Prashanth Neel మూవీలో ఎన్టీఆర్ ఎప్పుడు జాయిన్ అవుతాడా అని ఎదురుచూస్తున్న అభిమానులకు మేకర్స్ అదిరిపోయే గుడ్ న్యూస్ వినిపించారు. ఏప్రిల్ ఇరవై రెండు నుంచి ఈ యొక్క మూవీ షూటింగ్లో ఎన్టీఆర్ పాన పాల్గొనబోతున్నట్లు ట్విట్టర్ ద్వారా వెల్లడించింది చిత్రబృందం. మైత్రి మూవీ మేకర్స్ ట్వీట్ చేసిన ఈ ట్వీట్ మాత్రం ఇప్పుడు నెటింట్లో వైరల్గా మారుతూ ఉంది. యాక్షన్ ఎంటర్టైనర్గా తెరకెక్కుతున్న ఈ యొక్క మూవీ రెగ్యులర్ షూటింగ్ ఈ ఏడాది ఫిబ్రవరిలో మొదలైంది. ఎన్టీఆర్ లేకుండా సినిమాలో వచ్చే కొన్ని కీలకమైన ఎపిసోడ్ను హైదరాబాదులో ప్రశాంత్ నీల్ షూట్ చేశారు. నెక్స్ట్ షెడ్యూల్ బళ్ళారిలో పరిసర ప్రాంతాల్లో జరగనున్నట్లు సమాచారం కూడా అందుతూ ఉంది. ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ మూవీ కోల్కతా బ్యాక్డ్రాప్లో పీరియాడికల్ కథాంశంతో తెరకెక్కుతున్నట్లు వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ యొక్క సినిమాకు డ్రాగన్ అనే టైటిల్ను కూడా పరిశీలిస్తున్నట్లు తెలుస్తూ ఉంది. ఇక ఈ యొక్క యాక్షన్ మూవీలో ఎన్టీఆర్కు జోడీగా సప్త సాగరాలు దాటిన ఫేమ్ కన్నడ నటి రుక్మిణి వసంత్ కుమార్ వసంత్ హీరోయిన్గా నటిస్తున్నట్లు ప్రచారం జరుగుతూ ఉంది. N T R Prashanth Neel movie release date ఇదివరకే మేకర్స్ అనౌన్స్ చేశారు. సంక్రాంతి కానుకగా రెండు వేల ఇరవై ఆరు జనవరి తొమ్మిదిన ఈ యొక్క మూవీ విడుదల కాబోతూ ఉంది. తెలుగు, హిందీ, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో రిలీజ్ కానుంది. ప్రశాంత్ నీల్ మూవీలో గత సినిమాలకు పూర్తిగా భిన్నంగా ఇప్పటివరకు చేయనటువంటి మాస్ క్యారెక్టర్లో ఎన్టీఆర్ కనిపించబోతున్నట్లు సమాచారం. అణగారిన వర్గాల కోసం పోరాటం చేసే ఓ నాయకుడిగా ఎన్టీఆర్ కనిపిస్తారని ప్రచారం జరుగుతూ ఉంది. Mythri movie makers N T R arts బ్యానర్పై కళ్యాణ్ రామ్, నవీన్ ఎర్నేని, రవిశంకర్, హరికృష్ణ కోసరాజు ఈ యొక్క చిత్రాన్ని నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రానికి రవి బస్రూర్ సంగీతాన్ని సమకూరుస్తూ ఉన్నారు. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క అప్డేట్తో ఇప్పుడు ఎన్టీఆర్ అభిమానులు ఆనందానికి అవధులు లేవని చెప్పాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది.